Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. సో ఈ వినాయక చవితికి ఈ స్వీట్ రెసిపీ చేసుకొని చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో వీటిని అయితే రవ్వ అండ్ పచ్చి కొబ్బరితో అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఫెస్టివల్స్కి మనం కొబ్బరి ఎలాగో కొడతాం కదా, సో ఆ కొబ్బరి వేస్ట్ అవ్వకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు ఒక కడాయి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వ అయితే అందులో వేసుకోవాలి, ఉప్మా రవ్వ. దీనినైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇది కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో మనం పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోవాలన్నమాట. వేసుకొని అంతా పచ్చి కొబ్బరి అండ్ రవ్వ మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ రవ్వ పచ్చి కొబ్బరి నెయ్యిలో బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో అప్పటి వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే పచ్చి వాసన పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ రవ్వ పచ్చి కొబ్బరిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలండి. నా దగ్గర బాదం పప్పు ఉంటే నేను బాదం పప్పు అయితే వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే ఫ్రై చేసుకోవచ్చు. అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఎంతైతే రవ్వ తీసుకుంటున్నామో ఆ స్వీట్నెస్కి తగ్గ షుగర్ అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టేసుకున్న షుగర్ పౌడర్ని ఈ పచ్చి కొబ్బరి రవ్వలో వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా ఒక 2 మినిట్స్ బాగా కలిపేసుకోవాలండి. షుగరు, రవ్వ, కొబ్బరి బాగా కలిసిపోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. సో పచ్చిపాలు యూజ్ చేయకూడదు, కాచి చల్లార్చాలన్నమాట. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలనైతే ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుండి తీసి వేసుకోకూడదండి. మనం చేసుకునే ముందు బయట పెట్టుకుంటే రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది కదా, అప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి. అందులో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న బాదం పప్పును పెట్టి లడ్డులాగా చుట్టుకోవాలి. పాలను ఒకేసారి వేసి కలుపుకుంటే మనకు లడ్డు చుట్టుకోవడానికి రాదండి. మనం నెమ్మదిగా చూసుకుంటూ వేసుకొని ఇలా లడ్డూలా చుట్టేసుకోవడమే. ఇవైతే ఒక 10 డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయండి. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయో. సో ఇప్పుడు ఈ కొబ్బరి రవ్వ మొత్తాన్ని ఇలాగే లడ్డూలాగా చుట్టేసుకోవాలన్నమాట.
వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే లడ్డూలాగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వెంటనే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోకూడదండి. ఇవి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.